కాకినాడ జిల్లా జగ్గంపేటలో మాజీ ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకు నిరసనగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ పిలుపు మేరకు జగ్గంపేటలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుండి బయలుదేరి ర్యాలీ చేసుకుంటూ చంద్రబాబు వెంటనే విడుదల చేయాలని నినాదాలు చేసుకుంటూ జగ్గంపేట సెంటర్ చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం ఒక నియంత పాలనలో ఉందని, రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతుందని, ఒక నిబద్ధత కలిగిన నిజాయితీ కలిగిన వ్యక్తి చంద్రబాబుని అరెస్ట్ చేసి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అనుకుంటున్నాడు సైకో ముఖ్యమంత్రి అని వారు ప్రశ్నించారు. ఇక్కడ ఒక నాయకుడు గురువింద గింజ తన కింద నలుపును చూసుకున్నట్లు 43,000 కోట్ల అవినీతి చేసి 16 నెలలు జైలు గడిపిన ఈ సైకో ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో జైలుకు పోవడం ఖాయమని, 5 నెలల్లో పదవి పోతుందని భయంతో కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని, ఇప్పటికైనా చంద్రబాబుని వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్రం రావణ కాష్టంగా మారుతుందని వారు హెచ్చరించారు.
అలాగే ఆప్ చేయమ్మా సరే. ఓకే అమ్మా, ఎక్కడ దాకా వచ్చా? వెళ్ళిపో.
వచ్చిందిరా బాబు.
అలాగే
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి మరి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని చాలా అన్యాయంగా అక్రమంగా మరి కేసుల్లో ఇరికించడం, ఆయన్ని బంధించాలనేటువంటి చాలా తప్పుడు ఆలోచనతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, 17 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు. మరి ఎప్పుడు కూడా ఒక మచ్చ లేనటువంటి ఆని ముత్యంలాగా మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు. బిల్ క్లింటన్ లాంటి వాడు కూడా చంద్రబాబు నాయుడిని ప్రశంసించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఏదో ఇంకా ఇవాళ ఛార్జ్ షీట్ లేదు, సాక్ష్యాలు లేదు, దాంట్లో పెట్టినటువంటి పేర్లలో ఈయన పేరు లేదు. మరి దాన్ని అప్పుడే చేస్తా ఉన్నారు. ఢిల్లీ నుంచి సుప్రీంకోర్టు లాయర్ మరి వస్తే ఆయన కూడా లోపలికి వెళ్లకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ ఫ్లైట్ లో వస్తుంటే ఆ ఫ్లైట్ కి మరి అనుమతి ఇవ్వలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలాగ చాలా దౌర్భాగ్య పరిపాలన చేస్తా ఉన్నారు, చాలా తప్పుడు విధానాలు నడుస్తా ఉన్నారు. వాళ్ళు మరి గూండాయిజం, రౌడీయిజం నశించేటువంటి పరిస్థితులు వస్తాయి. మరి మా జ్యోతుల నెహ్రూ గారు చెప్పారు, మరి ఏమనంటే మరి ఈ రోజుని 43,000 కోట్ల రూపాయలు దోసుకుని తిని మరి జగన్మోహన్ రెడ్డి బృందం, మరి అలాగే 16 నెలలు జైల్లో ఉన్నటువంటి అతని పార్టీయా, అతని వ్యక్తిత్వమా, అతని నీతా జాతా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. మరి మా నాయకుడికి మచ్చ లేదు, ఎన్ని పాముదా ఉన్నా ఎన్ని ఇరికిందా ఉన్నా మచ్చ అనేటువంటిది రాకుండా ముత్యంలాగా బయటకు వచ్చి మళ్ళీ ఆయన యొక్క గౌరవాన్ని, పార్టీ యొక్క గౌరవాన్ని ఇనుమడము చేసుకుంటాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి వాళ్ళు వీళ్ళు ఏమో మాట్లాడుతున్నారు, అటు ఇటు సాలినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గురించి మానుకోండి, మీ చరిత్ర ఏంటో తెలుసుకోండి, చింతామణికి సీతగా ఎంత తేడా ఉందంత తేడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
చంద్రబాబు అక్రమ అరెస్టును ఇవాళ ఏదైతేనో మరి చంద్రబాబు నాయుడు గారిని ఇంత దారుణంగా మరి ఒక నీతివంతమైన రాజకీయ నాయకుని వేళ అరెస్ట్ చేయడం అంటే చాలా అన్యాయం ఇది. ఎందుకంటే మరి జగన్ గారు 16 నెలలు జైల్లో ఉండొచ్చి ఆయన అందరినీ కూడా జైలు పంపించాలని ఆలోచనతోటి ఈవేళ ఆయన ఉన్నారని అనిపిస్తుంది చూస్తుంటేనే. మరి 43,000 కోట్లు అవినీతి చేసి ఏదో 7 కోట్లు ఏదో అవినీతి జరిగిందట, దాని మీద మరి చంద్రబాబును అరెస్ట్ చేసని చెప్తారు ఈ నాయకుడు. మరి ఇటువంటి